Care. Bye.
Vizianagaram జిల్లా దత్తిరాజేరు మండలం పెద మానాపురం పోలీస్ స్టేషన్ సమీపంలో జాతీయ రహదారిపై శుక్రవారం ఆ గ్రామ ప్రజలు ఆందోళనకు దిగారు. గ్రామంలో రైల్వే బ్రిడ్జి ప్రారంభం కావడంతో సమస్యలు మొదలయ్యాయని తెలిపారు. ప్రజలకు త్రోవ లేకుండా గేట్లు మూసివేయడంతో పొలాలకు వెళ్లేందుకు రెండు కిలోమీటర్ల చుట్టూ తిరిగి వెళ్లాల్సి వస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ రౌతు రాజేశ్వరి, ఉప సర్పంచ్ కనకరాజు, మాజీ సర్పంచ్ గోటివాడ చిరంజీవి, గొరుబిల్లి ఆదినారాయణ, గేదెల రామసత్యం తదితరులు పాల్గొన్నారు.
గుళ్ళకి వెళ్ళడానికి అవకాశం కల్పించాలి.
లేదు. పిల్లలు, వృద్ధులు మాలాంటి వాళ్ళం కూడా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. రెండు కిలోమీటర్లు నడవలసి వస్తుంది. ఒక పది బస్సులు ఆపితే అందులో ఒక బస్సు ఆపడం కూడా జరగడం లేదు. మరి గేటు కూడా క్లోజ్ చేసేస్తున్నారు. ఆ గేట్ క్లోజ్ చేయడం వల్ల మా రైతులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. మేము చనిపోయిన మా వాళ్ళంతా చనిపోయిన శవాలు కూడా ఆ గేటు మీద వెళ్ళే తీసుకెళ్ళాలి, లేదంటే చుట్టూ తిరిగి రెండు కిలోమీటర్లు దాన్ని నడవాలి. మరి రైతులు కూడా గుండెలు పిండిలు పట్టుకెళ్లాలన్నా మరి వాళ్ళు కూడా మీదకెక్కి వెళ్ళాలి. మెట్లు ఇచ్చారు కానీ అది ఎవరు కూడా ఎక్కే పరిస్థితి కాదు. మాకు పరిష్కారం చూపించాలి. మరి కొండపల్లి శ్రీనివాసరావు మినిస్టర్ గారు మా గ్రామాన్ని దత్తత తీసుకున్నామన్నారు. మరి మా ఇంతవరకు చూసాం మా సమస్య పరిష్కారం అవుద్దని, ఏ సమస్య కూడా పరిష్కారం కాలేదు. అందువలన మా గ్రామ ప్రజలంతా మరి ఈ రోజు ఈ ధర్నా చేయడం జరుగుతుంది. ప్రభుత్వం అటు సెంట్రల్ గవర్నమెంట్ ఇటు స్టేట్ గవర్నమెంట్ కూడా మా సమస్యకి పరిష్కారం చేయాలి. చేయకపోతే మరింత ఉద్రేకం చేస్తామని ఈ సభ.